50 గొర్రెలు పోయినాయి, ఇంత సామాను గిమాను గిన్నెలు బోలు లేకుండా బట్టలు
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
రాత్రే మరి ఈ ప్రాంతంలో జరిగినటువంటి నష్టాన్ని ఎప్పటికప్పుడు అధికారులు పర్యవేక్షించి మన ప్రజలకు భరోసా ఇచ్చే విధంగా నైట్ 10 గంటలకు రివ్యూ కూడా మహబూబాబాద్ కలెక్టరేట్లో పెట్టుకోవడం జరిగింది. ఉదయం పొద్దున్నే మరి 6:30కే మేము అక్కడ పురుషోత్తంగూడెంలో ఉన్నటువంటి సీతారాం నాయక్ తండా మొన్న ఏదైతే చుట్టూ వరద వచ్చిందో ఆ తండలో నేను మరి మా మురళీ నాయక్ గారు, అది డోర్నకల్ నియోజకవర్గం కురవి మండలము, అక్కడ ఎమ్మెల్యే గారు కూడా పాపం రాలేకపోయిన రాతు ఉన్నటువంటి రహదారి కట్టడంతో నేను కలెక్టర్ గారు, అదేవిధంగా ఎస్పీ గారు, సంబంధిత లోకల్ అధికారులు మురళి గారు అంతా సందర్శించడం. ఇప్పుడు మళ్ళీ మరి ఇక్కడ మహబూబాబాద్ టౌన్లో కానీ అదేవిధంగా కే సముద్రంలో మరి నెల్లికుదురు మండలంలో రావిరాల విలేజ్ చాలా దారుణంగా నష్టపోయినారు. వాస్తవంగా ఇల్లు దాదాపుగా గంటన్నర నుంచి నేను ఇల్లు గడప గడప తిరిగినట్టుగా మేమంతా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, ప్రజాప్రతినిధులు మేమందరం కూడా తిరగడం జరిగింది. తప్పకుండా ఇంత పెద్ద వరద వస్తే చెరువులో చూస్తే చుక్క నీళ్లు, అంటే ఈ పంట లాస్ అయినా కూడా నెక్స్ట్ పంటకైనా వాళ్ళకు నీళ్లుంటే పంట పండించుకునే వాళ్ళు అట్లా కూడా లాస్ అవుతున్నారు. కాబట్టి తక్షణమే ఆ చెరువుకు సంబంధించి కూడా మరి మా కలెక్టర్ గారు, ఐబీ అధికారులకు మేము ఆదేశించడం జరిగింది. ఈ కొంచెం వర్షం తగ్గగానే ఆ చెరువు నిర్మాణం కూడా తొందరలోనే తాత్కాలిక నిర్మాణం చేపడతాం. పర్మనెంట్గా కూడా దానికి ఏర్పాటు చేస్తాం. నష్టం ఏదైతే పూర్తిగా ఇండ్లు కోల్పోయినటువంటి వాళ్ళకు ఖచ్చితంగా ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరుగుతుంది. ఇండ్లల్లో నీళ్ళు వచ్చి పాపం సర్వం తడిసిపోయినాయి, వాళ్ళు వంటలు చేసుకోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి తక్షణంగా మనం పెట్టినటువంటి పునరావాస కేంద్రాల్లో వాళ్ళు ఉంటారు. ఆ తర్వాత రేపు ఎల్లుండి నుంచి కూడా వాళ్ళకు కొంత నష్టపరిహారము, అదే విధంగా మరి కొన్ని సరుకులను కూడా అందించే విధంగా మా శాయశక్తుల ఇటు గవర్నమెంట్ తరఫున ఇటు స్వచ్ఛందంగా కూడా వివిధ ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, మనసున్నటువంటి మహారాజులు కావచ్చు, అలాంటి వాళ్ళు కూడా ఇక్కడ ఇలాంటి వాళ్లకు ఒక చేదోడు వాదోడుగా ఉండాలి. గవర్నమెంట్ ఇవాళ సీఎం గారు కూడా ఆల్రెడీ కోదాడ, హుజూర్ నగర్ అటు రావడం జరిగింది. ఈ రోజు మళ్ళీ ఖమ్మంలో పర్యటిస్తున్నారు. రేపు కూడా మహబూబాబాద్లో వారి పర్యటన ఎట్లా అనేది ఆలోచన చేస్తున్నాము, ఖచ్చితంగా ఉంటది. కాబట్టి ప్రజలకు ఒక ధైర్యాన్ని ఇవ్వండి. ఇక్కడ ఉన్నటువంటి యువత కానీ, అధికారులు కానీ, లేకుంటే మనసు ఉన్నటువంటి ఇక్కడ ప్రజలు ఉంటారు, ఒకరికొకరు తోడు. పాపం ఇల్లంతా తడిసిపోయింది, గవర్నమెంట్ ఇస్తాం మేము ఖచ్చితంగా, నెల 2 నెలల పడుతుంది. కానీ అప్పటిదాకా వాళ్ళకు తలదాచుకునే విధంగా ఖచ్చితంగా ఒకరికొకరు తోడుగా ఉండాలి, మానవత్వాన్ని చాటుకోవాలని కూడా మేము అందరికీ తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా అన్ని రకాలుగా గవర్నమెంట్ ఉంటుంది, ఆదుకుంటుంది. చెరువు రిపేర్ చేస్తాం. ఆ కెనాల్ ఏదైతే అంత మేకలు పోయింది, ఆటోలు పోయినాయి, తర్వాత ట్రాక్టర్లు పోయినాయి, బైకులు పోయినాయి, ఇవన్నీ కూడా వరదలలో కొట్టుకుపోయినాయి. ఇవన్నింటిని కూడా ప్రభుత్వము తప్పకుండా సానుకూలంగా స్పందించి వాళ్ళని ఆదుకునే విధంగా మేము ప్రణాళికతో ముందుకు వస్తామని తెలియజేస్తా ఉన్నాం. అందరికీ నమస్కారం.
మాట్లాడినట్టు ఈ గ్రామంలో పెద్దలు ఎవరున్నారో మీరు పెద్దలని అనిపించుకున్నప్పుడు గ్రామానికి ఈ రోజు రేపు ఎల్లుండి వాళ్ళకి ఇక్కడ దగ్గరుండి కలెక్టర్తోని పాటు అలాగనే అధికారులు కూడా ఇక్కడ ఉండి వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేసి వాళ్ళకి ఏదైనా బట్టలు లేకపోతే తొడగడానికి కూడా బట్టలు, టీ షర్ట్స్, వాళ్ళకి చీరలు కూడా లేవు కాబట్టి అవి కూడా అందుబాటు చేస్తారు కలెక్టర్ గారి దగ్గర ఉండి అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మీ మీడియా సోదరులకు కూడా ధన్యవాదాలు.
తప్పకుండా ఇప్పుడు
గత మండలంలోని 40 సెంటీమీటర్ల వర్షం కురియడంతో అక్కడ ఉన్నటువంటి నాగారం చెరువు మొత్తం కట్టదగి కింద ఉన్నటువంటి రాజుల కొత్తపల్లి చెరువు 3 చోట్ల కట్టవడం వల్ల 5 చోట్ల చెరువు అంతా కట్టవడం వల్ల మొత్తం రావిరాల గ్రామం మొత్తం నీట పాలైంది. మనమందరం చూసాము. నిన్న మన గౌరవ పంచాయతీరాజ్ శాఖ మాత్యులు సీతక్క గారికి నేను ఫోన్ చేసి మహబూబాబాద్ జిల్లా మొత్తం అతలకుతలం అవుతుంది, దయచేసి మీరు రండక్క అని ఫోన్ చేసి చెప్పగానే వెంటనే ములుగు వెళ్లాల్సిన వారు మొత్తం ఇటు యూటర్న్ తీసుకొని మహబూబాబాద్ జిల్లాకు రావడం జరిగింది. రాత్రి 9 గంటలకు మన జిల్లా మొత్తం అధికార యంత్రాంగంతో, జిల్లా కలెక్టర్తో పాటు ఎస్పీ గారితో, అలాగే నేను స్థానిక శాసనసభ్యుని అందరం కూర్చొని నిన్న మొత్తం అందరితోటి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఎక్కడెక్కడ ఏ సమస్యలు ఉన్నాయో అన్నీ తెలుసుకొని వారికి స్వచ్ఛమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎక్కడ ఏదున్నా కూడా ఇప్పటివరకు మీరు చేసినటువంటి సహాయ సహకారాలు చాలా గొప్పదని చెప్పుకుంటూ, అదేవిధంగా రాబోయే రోజులు మనం తీసుకున్నటువంటి ప్రత్యామ్నాయాలు, ఎందుకంటే ఎక్కడైతే చెరువుల కట్టలు దిగినాయో వెంటనే ఐఎన్బి డిపార్ట్మెంట్ వాళ్ళకు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకు అలర్ట్ అయ్యి అక్కడక్కడ వెంటనే మరమ్మతులు చేకూర్చాలి. ఎందుకంటే మనం చూసే ఇప్పుడు రాజుల కొత్తపల్లి ఇక్కడ ఉన్నటువంటి చెరువు ఒక 5 చోట్ల కట్ట తిరిగి చుక్క నీళ్లు కూడా లేదు. మనం చూసాం మొత్తం చెరువులన్నీ నిండు కుండలా ఉంటే ఇక్కడ రాజుల కొత్తపల్లి చెరువులు అసలు మొత్తం నీటి చుక్క, రావిరాల చెరువు నీటి చుక్క లేకపోవడం నిజంగా కూడా బాధాకర విషయం. ఇక్కడ ఊరంతా కొట్టుకుపోయి ఇక్కడ సాగర్ అనే వ్యక్తి ఆటో పెట్టుకుంటే మొత్తం కొట్టుకుపోయి ఎక్కడో మళ్ళీ కాలువలకు పొంగిపోయి మళ్ళీ కుంగిపోవడం. అదేవిధంగా ఇక్కడ మనకు వీరన్న, కడారి వీరన్న అనే అతనికి 50 గొర్రెలు కొట్టుకుపోవడం, ఆయనకే బర్రె కూడా కొట్టుకుపోవడం, ఇవన్నీ చూస్తూ ఉంటే చాలా బాధాకర విషయం. ఇవాళ సాయంత్రం మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది ఖమ్మం జిల్లాకి. వారిని మనం సీతక్క గారితోటి, వారు కూడా ఇక్కడ రావిరాల గ్రామం బాగా ఇబ్బంది పడ్డ గ్రామం, బాగా డ్యామేజ్ అయిన గ్రామం, తప్పక మనం గౌరవ ముఖ్యమంత్రి గారి పర్యటన ఇక్కడ పెట్టుకుందామని చెప్తా ఉన్నాం. అదేవిధంగా చాలా స్వచ్ఛంద సంస్థలకు వారందరికీ మేమందరం, నేను గౌరవ పంచాయతీరాజ్ మంత్రి వర్యులు సీతక్క గారి చేతులెత్తి జోడిస్తున్నాం. స్వచ్ఛంద సేవా సంస్థలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ ముందుకు వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి కనీస నిత్యావసర సరుకులతో పాటు దుప్పట్లు కావచ్చు, చీరలు, అలాగే ప్యాంట్ షర్ట్లు ఇచ్చి మనం ఒక 2-3 రోజులు వారిని ఆదుకుందాం. ఇక్కడే ఒక సెపరేట్ క్యాంప్ పెట్టి వాళ్ళకు భోజనాలు వడ్డించే విధంగా ఎటువంటి లోట్లు పాటు జరగకుండా ఇక్కడ అధికారులందరినీ మేమందరం ఆదిస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి చెరువు కుంటలు ఏవైతే ఉన్నాయో వెంటనే మరమ్మతులు చేస్తామని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
ఇండ్లు తప్పకుండా ఇండ్లు వస్తాయి.
అలాగే
నష్టపరిహారం కూడా ఇప్పుడు డిసైడ్ అవుతుంది ఎట్లా అనేది, అది కూడా ఇక్కడ మేజర్గా వచ్చేటట్టుగా చేస్తాం. చెరువు చెప్పినాం కదా, చేస్తాం.
చెరువు మరమ్మతులు.
ఆ మరమ్మతు కూడా చేస్తాం సుభాన్.
అదే అవన్నీ ఇప్పుడు సీఎం గారు ప్రకటిస్తారు. సీఎం గారు పర్యటనకు వస్తా ఉన్నారు కాబట్టి అవన్నీ పంట నష్టం కానీ, ఇళ్ళ నష్టం కానీ అవన్నీ సీఎం గారు ప్రకటించారు.